Welcome to APTODAY NEWS. Vizianagaram జిల్లా మెంటాడ మండలం ఇప్పలవలసలో వైసిపి నుండి జనసేన పార్టీలోకి చేరికలు. 11 పంచాయతీలకు చెందిన 300 కుటుంబాలు జనసేన పార్టీలోకి చేరారు. సాలూరు నియోజకవర్గం మెంటాడ మండలం ఇప్పలవలసలో ఇప్పలవలస మాజీ సర్పంచ్ సమక్షంలో జనసేనలో చేరారు.
వ్యయ ప్రయాసలకు వచ్చి, ఎన్నో కష్టాలకు వచ్చి మరి ఈ గ్రామానికి విచ్చేసిన మా గురువు గారు పెద్దలైనటువంటి అంబేద్కర్ వాది గౌరవనీయులైన సోషల్ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఎన్నికల నగారా మోగిన తర్వాత
ఓకే, దీపండి అమ్మా నెమ్మదిగా.
ఉద్యోగాన్ని సైతం పక్కన పెట్టి ఈ వెనుకబడిన ప్రాంతం పార్వతీపురం ఈ ప్రాంతాలు ఇందాక చూసాను నేను. ఇటుక పెట్టెలతో ఇల్లు కట్టుకున్నారు కానీ ప్లాస్టింగ్ చేసుకోవడానికి కూడా డబ్బులు లేని పరిస్థితి. అలాంటి.